అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ వడపప్పు పచ్చడి అంటే పెసరపప్పు నానేసిన పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. నేను చిన్న కప్పు ఇందా చూపించా కదండి ఇంతకుముందు, ఆ కప్పుతో కప్పుడు నానేసానండి రెండు గంటల ముందు. అదిగో ఇలా చక్కగా నానిపోయింది. నానిపోయాక నీళ్ళన్నీ వంపేసేసి పెసరపప్పు ముందుగా కడుక్కుని నానేసుకోవాలండి. నానేసిన పప్పు నీళ్ళంతా వంపేసేసి చక్కగా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని ఉప్పు వేసుకోవాలండి, కొద్దిగా సరిపడ ఉప్పు. ఇందులో నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ అండి. ఉప్పు, పెసరపప్పు, ఇంగువ, ఇంగు వేస్తున్నాను. నాలుగంటే నాలుగు ఎండుమిరపకాయలు, ఇంతేనండి. నాలుగే నాలుగు ఎండుమిరపకాయలు. అసలు వేడివేడి అన్నంలో భలే టేస్టీగా ఉంటుందండి. మిక్సీ ఆడించటమేనండి. ఇంకా చక్కగా పెసరపప్పు, ఈ నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ చెప్పా కదా, పెసరపప్పు, ఇంగువ, ఉప్పు, ఎండుమిరపకాయలు, ఇంతే. ఇంగువ నచ్చని వాళ్ళు జీలకర్ర వేసుకోవచ్చండి, బాగుంటుంది జీలకర్ర కూడా. వెల్లుల్లిపాయ మటుకు బాగుండదండి ఇందులో. ఇలా మిక్సీ ఆడిచ్చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని ఒకే ఒక చెంచాడు నిమ్మరసం పిండేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. బా వేడివేడి అన్నంలో తింటే ఎంతో రుచిగా ఉంటుందండి. ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి ఎలా ఉందో. మా మామయ్య గారైతే నా పెళ్ళైన కొత్తల్లో మేము వారి దగ్గర ఉన్నప్పుడు నాలుగు రోజులకు ఒకసారి వడపప్పు పచ్చడి చేయమ్మా అనేవారండి. ఇవాళ ఎందుకో వా మా మామయ్య గారు బాగా గుర్తొచ్చారు. ఈ వడపప్పు పచ్చడి చేసినప్పుడల్లా గుర్తొస్తారు. Thank you for watching my video. Please like, share and subscribe. Thank you.